కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. బొగ్గు బ్లాకులు. బొగ్గు బ్లాకులు. బొగ్గు బ్లాకులు. బొగ్గు బ్లాకులు.
ప్రెసిడెంట్ గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ కేటీ రామారావు గారు ఇచ్చిన పిలుపు మేరకు సింగరేణి బొగ్గు గనులను బేషరతుగా టెండర్ లేకుండా బేషరతుగా కేటాయించాలనే డిమాండ్తో ఇవాళ పెద్దలు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మిర్యాల రాజిరెడ్డి గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే మాజీ ప్రభుత్వ విప్ శ్రీ బాల్క సుమన్ గారు, బెల్లంపల్లి ఎమ్మెల్యే శ్రీ దుర్గం చిన్నయ్య గారి ఆధ్వర్యంలో వారి సూచనల మేరకు వాళ్ళ సింగరేణిలో గనులను బేషరతుగా కేటాయించాలనే డిమాండ్తో వాళ్ళ దశల వారి పోరాటాలలో భాగంగా ఈరోజు సింగరేణిలోని అన్ని ఏరియాలలో వాళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టిబొమ్మల దగ్ధం కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకోవడం జరిగింది. దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఉద్యమ ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా 6వ తారీఖు నాడు జీఎం కార్యాలయం ముందు ధర్నా, అదే మెమోరాండాలు, దాని తర్వాత 9వ తారీఖు నాడు కేటీఆర్ గారు గోదావరిఖనిలో నిరాహార దీక్ష చేయబోతున్నారు. కాబట్టి సింగరేణి కార్మిక వర్గం అంతా ఇవాళ శ్రీరామ రక్ష సింగరేణికి ఇవాళ బీఆర్ఎస్ అనే ఉద్దేశంతో ఇవాళ వారి పిలుపు మేరకు ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే 2012లో ఈ చట్టం ఎంఎండిఆర్ అనే చట్టం 2012లోనే ఏర్పడ్డది. ఆనాడు మన్మోహన్ సింగ్ గవర్నమెంట్లో ఏర్పడ్డ ఈ చట్టాన్ని 2015లో ఎంఎండిఆర్ అనే చట్టాన్ని మళ్ళా సవరణలు చేస్తూ 2015లో దీన్ని ఆర్డినెన్స్ తీసుకురావడం జరిగింది. దాంట్లో ఒక వర్డు స్పష్టంగా రాసుకోవడం జరిగింది. ఏదైతే 17A ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలు 70% వరకు మాకు బొగ్గు గనులు కావాలని, ఆ రాష్ట్ర ప్రభుత్వంలో బొగ్గు గనులు ఉంటే ఇవాళ మాకు కావాలని లేఖలు రాస్తే బేషరతుగా కేటాయించాలని దాంట్లో కూడా రాసిపెట్టి ఉన్నదాన్ని కూడా వాళ్ళ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం తనకు అనుకూలంగా ఉన్న ఒరిస్సా గవర్నమెంట్ కానీ, వాళ్ళ రాజస్థాన్ గవర్నమెంట్ కానీ, అదేవిధంగా గుజరాత్ ప్రభుత్వానికి కానీ, అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లు రాస్తే వాళ్ళకు బేషరతుగా కేటాయిస్తూ వాళ్ళ తెలంగాణ పైన మొదటి నుండి వివక్ష చూపెడతా ఉన్నది. కాబట్టి ఇది ఇప్పటికైనా మొన్న భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా కిషన్ రెడ్డి గారు వాళ్ళ దీన్ని వేలం వేయడానికి వారు పూలే బొగ్గలు ఇచ్చి వాళ్ళ అలుముకుంటున్నారంటే సింగరేణిని మరో కుట్ర కోణం ద్వారా పరోక్షంగా ఇవాళ ప్రైవేట్ చేతుల్లో పెట్టాలనే ఆలోచన స్పష్టంగా ఏర్పడుతున్నది.
కార్మిక సంఘం.
కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం 2015లో చేసిన చట్టం ఆధారంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి బొగ్గు గనులను ఆదాని, అంబానీ లాంటి బడా పారిశ్రామికవేత్తలకు కట్టబెట్టడానికి కుట్ర చేస్తూ ఇవాళ టెండర్ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. దాని ఆధారంగా ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 6 జిల్లాలో ఉన్నటువంటి ఈ బొగ్గు నిక్షేపాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు సింగరేణి మాత్రమే తీసేది. కానీ కొత్తగా తెచ్చిన చట్టం ద్వారా ఇవాళ ప్రైవేటు చేతులకు సింగరేణి తీసే బొగ్గును ఇవాళ ప్రైవేట్ వ్యక్తులకు వాళ్ళ చేతులకు పోయే ఇవాళ అవసరం ఏర్పడ్డది. కాబట్టి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో సింగరేణి వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మా బొగ్గు బ్లాకులు మాకే కావాలి, మా సింగరేణి కంపెనీ తీయాలి, మా సింగరేణికే కేటాయించాలనే డిమాండ్తో ఇవాళ నిరసన కార్యక్రమాల్లో భాగంగా ఇవాళ పెద్ద ఎత్తున మందమర్రి మార్కెట్లో ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టిబొమ్మలను దగ్ధం చేయడం అనేది జరిగింది. మేము ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇవాళ బీజేపీ ప్రభుత్వం మేము ప్రైవేటైజేషన్ చేస్తలేము అని చెప్పేసి ఒకవైపు మోడీ, రెండో వైపు ఇప్పుడు బొగ్గు శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో కిషన్ రెడ్డి గారు చెప్పడం అనేది జరుగుతూ ఉన్నది.